హైదరాబాద్ నగర శివార్లో మళ్లీ ఓ పార్టీ కలకలం రేగింది. పోలీసులు హెచ్చరిస్తున్నా అర్ధరాత్రి చిందులాగటం లేదు. రాచకొండ పరిధిలోని మహేశ్వరం సమీపంలోని కె చంద్రారెడ్డి రిసార్ట్స్లో ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. రిసార్ట్స్లో జరిగిన పార్టీని అడ్డుకున్నారు. ఈ పార్టీని ఏపీకి చెందిన ఓ ఫర్టిలైజర్ కంపెనీ ఏర్పాటు చేసినట్టు పోలీసులు గుర్తించారు. బిజినెస్ గ్యాదరింగ్ పేరుతో ఈ పార్టీని నిర్వహించినట్టు తెలుస్తోంది. ఈ పార్టీలో మహిళా డాన్సర్లని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారని పోలీసులు తెలిపారు. వారితో పాటు పలువురు వ్యాపారవేత్తలు, యువకులు కూడా పార్టీలో పాల్గొన్నారు. దాడుల సందర్భంగా పోలీసులు పెద్ద మొత్తంలో మద్యం సీసాలు, casino coins, sound system, party lighting సామాగ్రిలని స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు పార్టీలో పాల్గొన్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై సంబంధిత ఎక్సైజ్, మాదక ద్రవ్య నియంత్రణ విభాగాలు కూడా సమాచారాన్ని సేకరిస్తున్నాయి. ఇటీవలి కాలంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పార్టీలు విస్తృతంగా పెరుగుతున్నాయి. ప్రత్యేకించి శివారు ప్రాంతాల్లోని రిసార్ట్స్, ఫామ్ హౌస్లని ఈ తరహా పార్టీలకి వేదికగా వాడుకుంటున్నారు. పోలీసులు ఇలాంటి కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.